Welcome to URNEWSTV. నా పేరు మాధురి. ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ సంజీవరెడ్డి భవన్లో మాజీ భారత ప్రధాని భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ 81వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. రాజీవ్ గాంధీ ఈ దేశానికి ఎనలేని సేవలు చేసి ఈ దేశ ప్రజల కోసం అంకితం కావడం అది మన అదృష్టంగా భావిస్తూ ఘన నివాళి అర్పించడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్, జిల్లా కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులు సయ్యద్ గౌస్ మరియు మాజీ ఎమ్మెల్సీలు పోట్ల నాగేశ్వరరావు, బాలసాని లక్ష్మీనారాయణ, నగర వర్కింగ్ ప్రెసిడెంట్ దీపక్ చౌదరి, అనుబంధ సంఘాల అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్, మైనార్టీ సెల్, ఎస్సీ సెల్, BC cell మరియు కార్పొరేటర్లు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు మరియు సేవాదళ్ టీం సభ్యులు భారీ ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది.
ఈరోజు పాత్రికా మిత్రులకి ధన్యవాదాలు. 81 జయంతి రాజీవ్ గాంధీ గారు భారతరత్న, ఆయన పేరులోనే ఒక రత్న ఉంది. ఆయన పూర్తి పేరు వచ్చేసి రాజీవ్ రత్న గాంధీ. అట్లనే ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేసి ఎన్నో సేవలు చేసి ఇవాళ IT రంగంలో కానీ ప్రతి ఒక్క రంగంలో కూడా అమ్మ బాటలో నడుచుకుంటా ఇందిరాగాంధీ యొక్క ఆశలకు ఒక పెద్ద వీరుడై పనిచేసి ఇవాళ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన రాజీవ్ గాంధీ గారి జయంతి జరుపుకోవటం ఇవాళ రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశం మొత్తంలో కూడా భారీ ఎత్తున జరుపుకోవటం జరుగుతూ ఉంది. అలానే రాజీవ్ గాంధీ గారు చేసిన సేవలు రాబోయే తరాలకి యువత దీనికి ఆదర్శంగా తీసుకొని మన కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేసుకుంటూ రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి చేసినంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఏ ఒక్కరు కూడా నిద్రపోవద్దని చెప్పి కంకణం కట్టుకొని పనిచేయాలి. ఇవాళ ఓట్ చోరీ సమస్య ఏదైతే లేవనెత్తామో దానికి మోడీ గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. రానున్న రోజుల్లో కూడా ఇంకా ముందు ముందు అమిత్ షా ప్రతి ఒక్కళ్ళని కూడా దీంట్లో లాగుతాం. ఎందుకంటే ఇవాళ ఓట్ చోరీ అంటే మామూలు మాటలు కాదు. స్వతంత్రంలో ప్రతి ఒక్కరికి ఒక ఓటు హక్కు అనేది అది అందరికీ ఉంటుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అది. దానికి ఆ దొంగతనం చేసి లేనిపోని ఓట్లు సృష్టించి లక్షల్లో ఓట్లు దండుకోవటం ఇది చాలా తప్పు. ఇది చాలా కూని చేస్తున్నారు భారతదేశానికి. తప్పకుండా దీనికి బుద్ధి చెప్తాం. మరియు ఈరోజు రాజీవ్ గాంధీ గారి చేసిన సేవల్ని మనం గుర్తు చేసుకుంటూ ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ సంజీవ్ రెడ్డి భవన్లో భారీ ఎత్తున జయంతి వేడుకలు జరుపుకున్నారు. దీంట్లో ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నాయకురాలు ఎంతో పార్టీ కోసం కృషి చేస్తున్న అన్నపూర్ణ గారు ఈరోజు జయంతి సందర్భంగా దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో కండువా కప్పుకొని పార్టీలో చేరినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.